అందరికీ నమస్కారం. మన ఏఆర్ రావు అఫీషియల్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత వారం నుంచి భారీ వర్షాలు అనేవి పడుతున్నాయి అక్కడక్కడ. ఇది మనందరికీ తెలిసినటువంటి విషయం అన్నమాట. సరే, ఈరోజు ఏంటంటే మోంథా తుఫాను ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది ఉంటుంది. ఈరోజు మనం ఏ ఛానల్స్ ఓపెన్ చేసినా సరే, ఏ పేపర్ ఎలాంటి న్యూస్ చేసినా సరే ఎక్కువ ఏంటంటే మోంథా తుఫాను వల్ల ఎవరు కూడా బయట తిరగవద్దని ఉంది. ఈరోజు మన ఛానల్ ఏంటంటే, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాంగ్ ప్రయాణాలు చేయవద్దు. అలాగే వర్షం పడుతున్నప్పుడు ముఖ్యంగా చెట్ల కింద మటుకు ఉండొద్దు. మళ్ళీ ఏంటంటే ఎలక్ట్రికల్ స్తంభాలు ఉంటాయి అన్నమాట, పెద్ద పెద్దవి. వాటిని కూడా వాటిని కూడా ఎవరు పట్టుకోవద్దు వర్షాలు పడుతున్నప్పుడు. ఎందుకంటే ఒక్కొక్కసారి వాటికి సప్లై వచ్చే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. మన యొక్క ఫోన్స్ కూడా ఏంటంటే కరెంటు కరెంటు ఉన్నప్పుడే ఫోను ఛార్జింగ్ అనేది మనం నింపుకోవాలి. లోతట్టు ప్రాంతాల్లో ఎవరైనా ఉన్నట్లయితే మీకు దగ్గరలో ఉన్నటువంటి సిటీ ప్రాంతాల్లోకి వెళ్ళొచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు అక్కడక్కడ కంట్రోల్ రూమ్స్ అనేవి ప్రతి చోట ఏర్పాటు చేశారు. ఆ కంట్రోల్ రూమ్స్కి ఫోన్ చేసి ఎలాగని చెప్తే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళడం అనేది జరుగుతుందన్నమాట. ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే ఆ కంట్రోల్ రూమ్లో ఉన్నటువంటి నెంబర్స్కి ఎవరైనా ఫోన్ చేయవచ్చు. ప్రతి ఒక్క డిస్టిక్లోనూ ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క ఏరియాలో అనమాట. ఏంది తుఫాన్ ఎఫెక్ట్ వల్ల మన ఛానల్లో మన ఛానల్ని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను ఇలాంటి సందేశాన్ని తెలియజేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు ఏమైనా హెల్త్ పరంగా ప్రాబ్లం ఉంటే మటుకు ఖచ్చితంగా ముందుగానే దగ్గరలో ఉన్నటువంటి ప్రైమరీ హెల్త్ కేర్కి వెళ్ళేసి ట్యాబ్లెట్స్ అవి తీసుకోవచ్చు ఏమైనా. ఎందుకంటే ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి ఈ వర్షంలో మనం unexpected బయటకు వెళ్ళలేమన్నమాట.
Airship, measurement, mini paint and final, Q C measurement, template starts.
మన scene safety అనమాట, మన జాగ్రత్తలో మనం ఉంటాం అన్నమాట. అందువల్ల ఏంటంటే మన ఛానల్కి సం మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఇలాంటి సందేశం తెలియజేయాలనుకున్నాం ఫ్రెండ్స్. ముఖ్యంగా ఏంటంటే బైకుల మీద ఎవరు కూడా డ్రైవ్ చేయవద్దు ఈ వర్షంలో మటుకి. ఎందుకంటే ఈ వర్ష ప్రభావానికి ఏమైందంటే బైక్ అనేది వెళ్తూ వెళ్తూ ఉండగానే ఒకసారి ఏమైందంటే ఒక్కొక్కసారి స్కిడ్ అయి పడిపోయే ఛాన్స్ ఉండేది అనమాట. లాంగ్ ప్రయాణాలు ఎవరు చేయవద్దు ఫ్రెండ్స్. అలాగే ప్ర దూర ప్రయాణాలు అనేవి ఏమైనా ఉంటే మటుకి ఖచ్చితంగా టికెట్స్ మటుకి క్యాన్సిల్ చేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. బైక్ మీద వెళ్తున్నప్పుడు అయినా సరే ఒకసారి ఏంటంటే హెల్మెట్ అనేది చాలా కంపల్సరీ. హెల్మెట్ అనేది ఖచ్చితంగా ధరించండి, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, thank you, ధన్యవాదాలు.